ప్రహ్లాదు నీ పుత్రుడనియే భ్రమించుతున్నావా వరప్రసాది అయిన నిన్ను కబళించుటకు మృత్యువునకు వేరు మార్గము లేక నీ పుత్రుని రూపమున జనించినది నీలో పుత్ర ఉద్భవింపజేసినది ఆ పుత్ర వాత్సల్యమే నిన్ను కుంగదీసి క్రమముగా కుసింపజేయుచున్నది నీకు మరణము తప్పదు నాయనా ప్రహ్లాద హరిభజన మానలేనిచు చాటుగా నీలో నీవే భజించుకోరాదా తండ్రి గారి ఎదుటేయాలో స్థుతించదవయ్యా ఆయన ఏ అసత్య మెట్లు పలుగోగలనమ్మా ప్రాణేశ్వర మరల ఏమి ఆవేశం వీడు మా పుత్రుడు కాదు నా పాలట మృత్యువు నిజము చెప్పుము ఎవడ సృష్టిలోని అనంతకోటి జీవరాశులలో నేను ఒకడను కాదు నీ ్రమూ ఈ గదాదండములు చూడు ఇది పరమేశ్వర ప్రసాదితం దీనితో నీకు చావు తప్పదు ఏమి నిన్ను తంపలేనా చావు పుట్టుకులు మన చేతుల్లో లేవు ఆ శ్రీహరి సంకల్పం లేనిది గడ్డిపూచు కూడా కదలదు అటులోనా ఆయన నిన్ను చంపిన నీ హరి వచ్చి రక్షించునా మరి ఎంతవరకు నన్ను రక్షించిన దెవరనుకుంటివి ఆ శ్రీహరి ఒరే వాచాలా మహా మహిమానుతుడని నీవు ఉపగడు ఆ హరి ఎందున్నాడో చెప్పగలవా చెప్పగలను కలడం పోతి కల

ఇంతకాలము ముల్లోకముల వెతికిన నువ్వు కనిపించిన నా శత్రువును ఈనాడు నీ మూలమున కలుగుంటాయి నా కడుపున పుట్టినందుకు తండ్రి నమో తీర్చుకుంటే విన్నాయ నాకు ఉగ్రహరూపం ఉపసంహరించి శాంతి ప్రహ్లాద శ్రీహరి నీకై అవతరించినవాడు నీ విన్నపమునే మన్నించగలడు శాంతి అని ప్రార్థించునాయనా శ్రీమాని మందిరాందారా త్రైలోక్యంహనాకారామా ండవై సోమకుంద్రుంచి వేద ജഗന്മോഹനാകാരീ ദിവ്യൂപ സന്ദർശനം മൂവണ ധന്യട നയിക്കലെ నా తండ్రి అజ్ఞానమున నీతో వైరమ్మ పూనేనాడు ఆయనను క్షమించి అనుగ్రహిము స్వామి ప్రహ్లాద నీ తండ్రి పూర్వజన్మమున నా భక్తుడే శాపవశమున రాక్షసుడుగా జన్మించినాడు నేటికి శాప విమోచనమైనది అనుగ్రహించి ముక్తి ప్రసాదించి స్వామి ప్రహ్లాద నీవు భాగవతోత్తముడు నీకు తప్పక ముక్తి లభించగలదు కాని ముల్లోకములను పాలించి తిరిగి ధర్మ సంస్థాపనము చేయవలసిన బాధ్యత మహా మహాప్రసాదం